ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Allu Arjun Atlee cinema సగానికి పైగా పూర్తవుతున్న ఈ టైంలో నెక్స్ట్ సినిమా మీద ఫోకస్ పెరుగుతోంది. నెక్స్ట్ నార్త్ డైరెక్టర్తోనా, మాస్ డైరెక్టర్తోనా, లేదా పాన్ ఇండియా కెప్టెన్సీలోనా అంటూ రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఐకాన్ స్టార్ దృష్టిలో ఎవరున్నట్టు?
పుష్ప మానియా నుంచి ఫ్యాన్స్ ఇంకా బయటకు రాలేదు. కానీ ఐకాన్ స్టార్ మాత్రం ఎప్పుడో what next అంటూ ముంబై బాట పట్టేశారు. అక్కడే షూటింగ్ జరుపుకుంటోంది అట్లీ సినిమా. దాదాపు సగానికి పైగా చిత్రీకరణ కూడా పూర్తయింది. గ్లోబల్ రేంజ్కి ఇంచు కూడా తగ్గకుండా షూట్ చేస్తున్నారు అట్లీ. అట్లీ సినిమా తర్వాత అల్లు అర్జున్ ఏం చేస్తారనే టాక్ జోరందుకుంది. సంజయ్ లీలా బన్సాలీతో సినిమా ఉంటుందని నార్త్ మీడియా కోడై కూసింది. అయితే ఇప్పటిదాకా దాని గురించి మరో మాట లేదు. సందీప్ రెడ్డి వంగా సినిమా కూడా ఉంటుందనే మాటలు వినిపించినా ప్రస్తుతం స్పిరిట్ పనులతో సందీప్ బిజీ కాబట్టి ఆ ఊసెత్తడం లేదు జనాలు. ఆల్రెడీ చేసిన బోయపాటితో మళ్లీ సినిమా చేయడానికి బన్నీ మొగ్గు చూపుతున్నారనే వార్తలున్నాయి. అఖండ తాండవం తర్వాత బోయపాటి ఫ్రీ అవుతారు కాబట్టి ఈ కాంబో సెట్ అయ్యే ఛాన్సులు బాగానే ఉన్నాయనే మాట వినిపిస్తోంది. అన్నట్టు బన్నీతో సినిమా చేస్తారని ఆ మధ్య ప్రశాంత్ నీల్ పేరు కూడా గట్టిగానే వినిపించింది. ఇప్పుడు తారక్, ఆ తర్వాత ప్రభాస్ అంటూ బిజీగానే ఉంది నీల్ లైనప్. ఈ నేపథ్యంలో బన్నీ ఇమ్మీడియట్గా ఎవరికి కాల్ షీట్ ఇస్తారు, ఏ సెట్లోకి వెళ్తారన్నది పెద్ద సస్పెన్స్గా మారింది. పుష్ప 3ని లైన్లో పెట్టే అవకాశాలు లేకపోలేదంటున్నారు క్రిటిక్స్.